ఫస్ట్ మనకి రైతులకి అంటే ట్రైబ్స్కి కేంద్ర ప్రభుత్వం నుంచి ఫస్ట్ సీడ్ అనేది వస్తుంది, అంటే గుడ్లు అనేటివి వస్తాయి, తస్లీ పురుగు గుడ్లు. ఒక స- ఒక స- ఒక టర్మ్లో కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, మరొక టర్మ్లో రాష్ట్ర ప్రభుత్వము ఇదే పట్టు పురుగుల నుంచి తీసిన గుడ్లని వాళ్ళు సప్లై చేస్తారు. అంటే యాక్చువల్లీ ఏంటంటే ఒక మనిషికి వచ్చి రెండు వందల గ్రాముల సీడ్స్ అనేది ఇస్తారు. Seeds means eggs. ఆ ఎగ్స్లో రెండు వందల గ్రాములు నలభై వేల గుడ్లు అప్రాక్సిమేట్లీ ఉంటాయి. ఆ నలభై వే నలభై వేల గుడ్లు అవి యాక్చువల్లీ ఏమైందంటే అవి హిచ్చింగ్ చేసిన తర్వాత అవి నలభై వేలన్నా ముప్పై ఐదు వేలన్నా అవి బయటికి వెళ్తాయి. బయటికి వెళ్ళిన తర్వాత వీళ్ళు పెంపకంతో చెట్ల మీద ఆకులకేసి, మద్ది చెట్లు ఉంటాయి కదా, ఈ మద్ది చెట్ల మీద వేసి పెంపకం అనేది చేస్తూ ఉంటారు. దాంట్లో పక్షులు తినంగా వన్యప్రాణులు అవి ఇవి వాతావరణం సహకరించాలి. వీటికి చివరికి వీళ్ళకి ఒక ముప్పై వేల పట్టు కాయలు అంటే ఇలాంటి కాయలు తయారవుతాయి. దీని ద్వారా అంటే ఇంత కష్టం అనమాట. సంవత్సరానికి రెండు పంటలు పండ మాత్రమే పండుతాయి. ఎండాకాలంలో ఇవి కల్టివేషన్ అంటే పంట పండదు. వీటి ద్వారానే మనం టస్సర్ పట్టు అనేది బయటికి వస్తుంది. ఈ టస్సర్ పట్టు వల్లనే మనం ఇప్పుడు బట్టలు పట్టు బట్టలు అనేవి వేసుకుంటున్నాం కదా, దాని వెనకాల ఉన్న ఇంత చరిత్ర ఉంటుంది. ఏదైనా సులువు కాదు, రైతులు అనే వాళ్ళు కానీ లేకపోతే ఈ ట్రైబ్స్ వాళ్ళు కానీ ఏదైనా పంట అనేది కష్టమే అది. అందుకే ఈ టస్సర్ పట్టుకి చాలా విలువ ఉంటుంది. ఈ టస్సర్ పట్టు మన మహదేపూర్, ఆ, జయశంకర్ భూపాలపల్లిలో ఉన్న మహదేపూర్ మండలంలో కాకుండా ఇంకొక రెండు మూడు చోట్ల ఈ ఈ కల్టివేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. అంతే కదా సార్? బస్.